హల్లెలూయా. ప్రభువునందు ప్రియులారా, యేసుక్రీస్తు నామములో వాక్యం వింటున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని లేఖనంలోకి వెళ్దాము. సామెతల గ్రంథము 10వ అధ్యాయము, సామెతల గ్రంథము 10వ అధ్యాయం 2వ వచనం ఒకసారి చదువుకుందాము.
భక్తిహీనులను
భక్తిహీనులు
10, సామెత 10:2.
10:2.
భక్తిహీనుల ధనము వారికి లాభకరము కాదు.
భక్తిహీనుల ధనము భక్తిహీనుల ధనము వారికి లాభకరము కాదు.
నీతి మరణము నుండి రక్షించును.
అది నీతి మరణం నుండి రక్షించును. హల్లెలూయా. భక్తిహీనుల ధనము, వాళ్ళకి ఎంత ధనం ఉన్నా ఎంత ఆస్తి ఉన్నా వాళ్ళు ఎటువంటి వారు? భక్తిహీనులు అంటే భక్తి లేని వారికి ఎంత ధనం ఉన్నా అది వారికి లాభకరం కాదు, దానివల్ల వాళ్ళకి ప్రయోజనము లేదు అని వాక్యం చెప్తూ ఉంది. కానీ ఆ ధనం లేకపోయినా నీతిగా నడుచుకుంటే ఆ నీతే మరణం నుండి రక్షిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకంటే ఎవరి నీతి వారినే కాపాడుతుంది, రక్షిస్తుంది. కనుక భక్తిహీనుల ధనం వారికి లాభకరం కాదు, నీతి మరణం నుండి రక్షించును.
రక్షించును.
హల్లెలూయా.
హల్లెలూయా.
భక్తిహీనుల ధనం అంటే మనకనేటువంటి ధనం లేదు, కానీ నిజంగా చూసుకున్నట్లయితే ప్రియులారా, అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి బాగా సంపన్న స్థితిలో ఉన్నటువంటి దేశం ఏదో తెలుసా? డబ్బు గల దేశము ఏది?
అమెరికా.
అమెరికా. హల్లెలూయా. డబ్బు ఉంది, తెలివి ఉంది. ఇప్పుడు మనం వాడుతున్న ప్రతి ఒక్క వస్తువు కూడా అమెరికా వాళ్ళు చేసిందే. వాళ్ళు 6 సంవత్సరాల వయసు నుండే వాళ్ళు శాస్త్రజ్ఞులు చేస్తారు, అంటే అన్ని పరిశోధన చేస్తారు. ప్రతి ఒక్క యంత్రాలు తయారు చేయడం అనేది అట్టి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తులు ఎవరంటే అమెరికా. ఏది ఎలా చేయాలో అనేది ప్రతి యంత్రాలు కూడా నీటిలో నడిచినటువంటి కార్లు తయారు చేశారు. మరి గాలి, మరి విమానాల్లో ఎగిరినటువంటి కార్లు కూడా తయారు చేశారు. ఓన్లీ నీటితో నడిచినటువంటి వాహనాలు కూడా పెట్రోల్ లేకుండా నీరు పోసి వాహనాలు నడిపించినటువంటి వాహనాలు తయారు చేశారు. చాలా రకరకాల విచిత్రమైనటువంటి వాహనాలు తయారు చేసి ఏంటి పెద్ద జ్ఞానవంతులు, పెద్ద తెలివైన జ్ఞానవంతులు, సంపన్న స్థితిలో ఉన్నవారు, డబ్బు గలవారు. కానీ వాళ్ళు ఏట్లేదు.
భక్తి లేదు. ఏంటి లేదు? భక్తి లేదు. దేవుని యందు భయము భక్తి లేదు. వాళ్ళ దగ్గర ఎంత సంపాదన ఉంటే ఎందుకు, ఎంత తెలివి ఉంటే ఎందుకు? వాళ్ళు నీతి నిజాయితీ లేదు. హల్లెలూయా. కాబట్టి మొన్న కొద్ది రోజుల్లోనే అమెరికాలోని ఒక ఇండస్ట్రీ అంత సినిమా హీరోలందరూ కూడా ఒక వాళ్ళకి అవార్డులు ఇచ్చినటువంటి ఒక మీటింగ్ పెట్టారట. మీటింగ్ పెట్టేటప్పుడు వెనకాల బ్యానర్ అంతా చూసారు, బ్యానర్ కడతారు. ఆ బ్యానర్ మీద రాశారట, ఏ యొక్క హీరో ఎన్ని సినిమాలు తీశారో, ఎన్ని సినిమాలు సక్సెస్ అయ్యావో, వాళ్ళు ఎన్ని బహుమతులు పొందుకున్నారో వాళ్ళకి మార్కులు వేశారట. మార్కులు వేస్తూ ఉన్నారట. మార్కులు వేస్తుంటే అందులో ఒక స్త్రీ అట స్టేజ్ మీద లెగిసి, హీరోలందరికీ మార్కులు పడ్డాయి కానీ దేవుడికి మాత్రము జీరో పడింది, దేవుడికి జీరో వచ్చింది అని చెప్పిందట. చెప్తే మన దేవుడు చేతగాని వాడా, బలహీనుడా? రోషం గల దేవుడు. మన దేవుడు ఎవరు? రోషం గల దేవుడు. దేవుడికి ఏ చేయని పర్లేదు, నమ్మకపోయినా పర్వాలేదు, కానీ దేవుడి నామాన్ని అవమానపరిస్తే దేవుడు ఊరుకోడు. అదే అమెరికాలోని అదే జ్ఞానవంతులు ధన సంపన్నటువంటి అమెరికాలోని కాలిఫోర్నియా అనే దేశంలో ఏంటి శుభ్రంగా నేలమట్టం అయిపోయింది, కాలిపోయింది. ఇప్పుడు కూడా మంటలు ఆర్పలేకపోతున్నారు. అంత తెలివైన వాళ్ళు హెలికాప్టర్ మీద వెళ్ళి వాటర్ పోస్తారు, నీళ్ళు పోస్తారు, కానీ మంటలు ఆరలేదు. ఎప్పుడైతే ఆ మీటింగ్ అయిందో ఆ మరుసటి రోజే అగ్గి ముట్టుకుంది. హల్లెలూయా. మంటలు మంటలు పుట్టాయి. కానీ పెద్ద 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 బిల్డింగ్స్, అపార్ట్మెంట్ అన్నీ నేలమట్టపై కాలిపోయినాయి. ఇప్పటికీ కాలుతూనే ఉన్నాయి. హల్లెలూయా. అమెరికా వాళ్ళు తెలివైన వాళ్ళే. మనం అనుకుంటాం అమెరికా వాళ్ళు అందరూ కూడా క్రిస్టియన్ అని, ఏ కాదు. అందులో సగం దేశాలన్నీ కూడా హిందువులే. వాళ్ళ భక్తి లేదు, దేవుని భయం లేదు, భక్తి లేదు. అయితే సంపన్న స్థితి, సమృద్ధిగా ఉన్నవాళ్ళు, సమృద్ధిగా ఉన్నటువంటి వారు. కానీ బైబిల్ ఏంటి చెప్తుంది? ఏంటి చెప్తుంది?
భక్తిహీనుల ధనము వారికి లాభం కాదు.
భక్తిహీనుల ధనము వారికి లాభకరము కాదు. హల్లెలూయా.
వారికి ఎంత ధనం ఉంది, సమృద్ధిగా ఉన్నారు, కానీ దైవభక్తి లేదు, దేవునికి భయము లేదు. కాబట్టి అమెరికా మీదకి, కాలిఫోర్నియా దేశం మీదకి దేవుని యొక్క ఉగ్రత వచ్చింది. ఉగ్రత అనగా దేవుని యొక్క కోపము. హల్లెలూయా. చూడండి ఒకసారి మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 30వ వచనము. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 30వ వచనం లాస్ట్ మాట చదువుకుందాం. 30వ వచనంలో లాస్ట్ మాట, నన్ను ఘనపరచువానిని నేను ఘనపరచుదును.
మొదటి సమూయేలు 2:36.
2:30, 30లో లాస్ట్ మాట, నన్ను ఘనపరచువానిని నేను ఘనపరుతును. హల్లెలూయా.
నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుతును.
నన్ను ఘనపరచువారిని నేను ఘనపరుస్తాను. నువ్వు దేవుని ఘనపరిస్తే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. దేవుడిని హెచ్చిస్తే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దేవుని మహిమపరిస్తే దేవుడు నిన్ను మహిమపరుస్తాడు. దేవుని దూషించావనుకో నేల మట్టం అయిపోతావు. అర్థమవుతుందా? దేవుని దూషిస్తే దేవునికి ఉగ్రత వచ్చిందనుకో మనం తట్టుకోలేము. అటువంటి సంపన్న స్థితిలో ఉన్నటువంటి తెలివైన వాళ్ళు ఇప్పటికే మంటలు ఎలా ఆర్పాలనే వారికి ఆలోచన రాలేదు. ఇప్పటికి కూడా మంటలు కానీ అక్కడ గొప్ప అద్భుతం ఒకటి జరిగిందండి. హల్లెలూయా. ఆ కాలిపోయే దేశం అంతా మొత్తము బూడిదైపోయింది. కానీ ఒక ఇల్లు మాత్రము కాలలేదు. దాని మీదకి ఒక అగ్గి నిప్పు కూడా పడలేదు. ఎందుకో తెలిసిన వాళ్ళు దేవుని ప్రజలు, దేవుని యొక్క కుటుంబము. హల్లెలూయా. అందుకే చెప్తుంది 23వ కీర్తనలో, 10,000 మంది నీ పక్కన, 1000 మంది నీ పక్కన కూలినను, 10,000 మంది నీ కుడి పక్కన పడిపోయినను ఏ అపాయం నీకు రాదు. హల్లెలూయా. నీ దేవుడు సర్వశక్తిమంతుడు. నీ పక్కన పెద్ద పర్వతం తిరగబడిపోయినా నువ్వు భయపడవసరము లేదు. దేవుని యొక్క కృప, ఆయన సహాయం నీకు ఉంటుంది. హల్లెలూయా. ఆ ఇల్లు మాత్రం చూడండి, మొత్తం కాలిపోయింది, కానీ ఆ ఇల్లు మాత్రము కాలలేదు. దైవ కృప దాని మీద ఉంది. సొదొమ గొమొర్రా పట్టణం చూసుకున్నట్లయితే ఆ పట్టణాలంతా దేవుడు నాశనం చేశాడు, కానీ ఒకే ఒక కుటుంబాన్ని రక్షించాడు. అది ఎవరి కుటుంబం?
హల్లెలూయా. అబ్రహాము సహోదరుడైన లోతు కుటుంబం. హల్లెలూయా. వాళ్ళు దేవుని విశ్వాసం కలిగినటువంటి వ్యక్తులు. ఏంటి లోతు కుటుంబాన్ని దేవుడు ఆ కుటుంబాన్ని ఒక్కళ్ళే దేవుడు రక్షించాడు. హల్లెలూయా. కనుక ప్రియులారా, దేవుని నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రములు. దేవునికి ఉగ్రతకు మనము గురి కాకుండా ఉండాలంటే దేవుని నామానికి మనము అవమానము కలగరాని కాక అవమానము తెచ్చేవారుగా ఉండకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుణ్ణి ఘనపరిచేవారుగా ఉండాలి. కొన్ని కోట్ల అధిపతులు అమెరికా వాళ్ళు, కొన్ని వేల కోట్లు ఉన్నవాళ్ళు. హల్లెలూయా. సామెతల గ్రంథం చూడండి, 11వ అధ్యాయము. సామెతల గ్రంథం 11వ అధ్యాయము. హల్లెలూయా.
హల్లెలూయా.
సామెతల గ్రంథం 11వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం.
ఉగ్రత దినమందు
ఉగ్రత దినమందు,
ఆస్తి అక్కడికి రాదు.
ఉగ్రత దినమందు ఆస్తులు అక్కడికి రాదు, నీ ధనము పని చేయదు.
నీ
దేవుని కోపం వచ్చిందనుకో, నువ్వు లక్షలు లక్షలు కోట్లు కోట్లు ఉన్నా ఏంటి నీ డబ్బు నీ ఆస్తికి ఎందుకు పనికి రాదు. దేవునికి ఉగ్రత ఇచ్చిందనుకో, ఆయన కోపం వస్తే ఏంటి మాడి మసైపోతాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మరి అందరికీ చెప్తుంది ఏంటంటే, ప్రభు నమ్మకపోతే నమ్మకో, అది నీ కర్మం అనుకో. అంతేకాని ప్రభువును దూషించావనుకో శాపాన్ని పొందుకుంటావు. దేవుని కోపం వస్తే మసైపోతావు. హల్లెలూయా. 6 సంవత్సరాల పిల్ల అంటే ఎంతండి? 6 సంవత్సరాల పిల్ల సముద్రం లోతు ఎంతో కనిపెట్టింది అమెరికాలో. సముద్రము లోతు ఎంత అనేది 6 సంవత్సరాల పిల్ల కనిపెట్టింది. అంటే అంత తెలివైన వాళ్ళు అమెరికా వాళ్ళు, అంత తెలివైన వాళ్ళు. కానీ మంట ఎలా పుట్టాయి, ఎలా ఆర్పాలనేది ఆలోచన వారికి రాలేదు. ఇప్పటికే ఆర్పలేకపోయి మొత్తం ధ్వంసమైపోయింది. కనుక ప్రియులారా, దేవునికి ఉగ్రతకు మనము రాకుండా మనం దేవునికి ఇష్టలుగా జీవించాలా. దేవుని మనము దూషిస్తే దేవునికి కోపం వస్తుంది.
దేవునికి కోపము వస్తుంది. వస్తుంది రాదా? మన దేవుడు రోషం గల దేవుడు. ఏ దేవుడు? అంటే పౌరుషం ఉన్న దేవుడు. ప్రతిదానికి తల వంచేస్తారు అనుకుని ఏంటి అనుకోవద్దు. ఆయన ముందు అలాగే ఏంటంటే మనల్ని మార్చడానికి ప్రేమమయుడిగా గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చాడు. ఆ గొర్రె పిల్లగా అలుసుగా తీసుకొని సిలువ కొయ్యకి కట్టించాడు. హల్లెలూయా. కానీ యేసు ప్రభు వారి రెండవ రాకడలో ఎలా వస్తున్నాడో తెలుసా? ఎలా వస్తున్నాడు? యూదా గోత్రపు సింహంలా వస్తున్నాడు. సింహాన్ని ఎవరు ఆపగలరా? సింహాన్ని ఎవరైనా ఆపగలరా? ఆపగల శక్తి ఎవరికైనా ఉందా? ఆయన యూదా గోత్రపు సింహంగా వస్తున్నాడు. కనుక ప్రియులైన దేవుని నామం బట్టి వందనాలు, స్తోత్రములు. ఉగ్రత దినమందు ఆస్తులు అక్కరికి రావు, నీతి ఆ నీతి మరణం నుండి రక్షిస్తుంది.
నీతి మరణం రక్షించు.
ఆ నీతి వాళ్ళకి లేదు, భక్తి వాళ్ళకి లేదు. బోల్డు ధనం సంపాదించారు ఎందుకు? దేవుని యందు భక్తి లేదు. అందుకే భక్తి హీనుల ధనము వారికి లాభకరము కాదు. ఇప్పుడు ఈ పరిస్థితిలో వారికి ఉపయోగపడిందా? ఉపయోగపడిందా? వేస్ట్ మొత్తం బూడిదైపోయింది.
తక్కువ జనాభా, 40 కోట్ల మంది.
ఇప్పటికి ఎంతమంది 20-25 మంది ఎంతమంది చనిపోయినారట. మొత్తం కొన్ని వేల లక్షల కొలది ఆస్తులు కాలిపోయింది.
140 కోట్లు మన భారతదేశం, ఓన్లీ 40 కోట్లు జనం.
అదే ఏ బిల్డింగ్ చూసినా ఇలాగే చూడాలి పైకి. అమెరికాలో మొన్న చిన్న చిన్న ఇవంత ఆకాశంలో ఉన్నట్లు ఉంటారు. అలాంటి బిల్డింగ్లల్లో తగలబడుతుంది,
పారిపోదు.
కాలిపోయింది.
అదే అమెరికాలోనే అదొక ప్రదేశం.
అమెరికాలోనే అదొక దేశం.
ప్రదేశం.
అమెరికా అంటే చాలా మనకు తెలియదు, చాలా దేశాలు కలిపితే ఒక అమెరికా. అందులోని కాలిఫోర్నియా దేశం అని అందులో జరిగినటువంటి విపత్తి, దేవునికి ఉగ్రత. ఎందుకంటే అక్కడ దేవునికి దూషణ, మన హీరో ప్రభు యేసు ప్రభు. వీళ్ళెవరండి ఈరోజు అంతా రేపు పోతారు. అదిగో ఈసారి బాధపడతాడు చూడండి, ఆయనకి తీరని జబ్బు వచ్చింది, ఏంటో తెలీదు. అయితే మంచి కరాటే ఉన్నటువంటి వ్యక్తి, మంచి బాడీ బిల్డర్. ఆయన ఫైట్లు చూస్తే చాలా భయంకరంగా ఉంటాయి. హీరో వేసాను తెలుసా, ఇప్పుడు మౌత్ పట్టుకోవడం కదా ఇలా కొడుకుతాను, షేకింగ్ వచ్చేస్తాను. నువ్వు హీరా, మనందరికీ హీరో ఆయన.
హీరోకి మార్కులు వచ్చి దేవుడికి జీరో వచ్చింది అంతవా? దేవుడి కోపం రాదా? ఆయన సర్వశక్తిమంతుడు, శూన్యంలో నుండి సృష్టించేసిన దేవుడు, మట్టిని తీసి మనిషిగా చేసినటువంటి దేవుడు. ఆయనే మనకి ప్రధాన యాజకుడు, ఆయనే మన హీరో. అందుకు దేవునికి కోపం వచ్చినటువంటి ఎటువంటి పని చేయకూడదు. చేస్తే దాని పరిణామం చాలా తీవ్రతగా ఉంటుంది. చాలామంది అమెరికా చాలా సంపన్న స్థితి, చాలా డబ్బు గల దేశము. ఒక రూపాయి డాలర్ అట,
23
ఒక రూపాయి అయితే డాలరా
రూపాయి 23 రూపాయలు.
100 రూపాయలు.
అక్కడ 3000 రూపాయలు వాళ్ళ జీతం అయితే రూపాయి 23 రూపాయలు మార్చేసి మన ఇండియాలో.
అయితే అంత సమృద్ధి కలిగినటువంటి దేశం అది. కానీ ఆ ధనము ఇప్పుడు వాళ్ళకి ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. అది ఎటువంటి ధనము? సామెతల గ్రంథం 10 అధ్యాయం 2వ వచనం చెప్తుంది, భక్తి హినుల ధనము వారికి లాభకరము కాదు. హల్లెలూయా. కనుక మరి భక్తి గల వారికి ఏంటంటే దేవుని వాక్యం 128వ కీర్తనలో చెప్తూ ఉంది, నీ కష్టజీతం నువ్వు, నీ చేతుల కష్టజీతం నువ్వు అనుభవించెదవు. దేవుడిచ్చిన ఆశీర్వాదం ఏంటో తెలిసిన, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, దేవుని యందు విశ్వాసంతో ఉంటే, దేవుని యందు నమ్మకంతో ఉంటే, నీ చేతుల కష్టార్జితము, నువ్వు కష్టపడి పనిచేస్తున్నావే, అది నీకు అనుభవం కలుగుతుంది. నువ్వు దాన్ని అనుభవిస్తావు, అది నీకు ప్రయోజనం అవుతుంది, అది నీకు అవసరాలకి ఉపయోగపడుతుంది.
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం
నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించదు, నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగును.
అనుభవించదు, నీవు ధన్యుడు, నీకు మేలు కలుగును.
హల్లెలూయా. చూడండి, దేవుని బిడ్డలకి దేవుడిచ్చినట్టు ఆశీర్వాదం. నువ్వు కష్టపడుతున్నావు, నీ కష్టం నీకు ఏదైతే ఆశీర్వాదం లేకపోతే అది నీకు సందదు, అది ఏదో విధంగా బయటికి వెళ్ళిపోతుంది. దేవుని ఆశీర్వాదం ఉంటే నువ్వు అనుభవిస్తావు, దాన్ని తృప్తిగా సంతోషంగా అనుభవిస్తావు, నీ అవసరాలు తీర్చుకుంటావు. నీవు ధన్యుడు, నీకు మేలు కలుగును. హల్లెలూయా.
కనుక ప్రియుల దేవునికి లేఖనం సెలవిస్తున్న ప్రకారం ఏంటంటే, మరొక మాట ఏంటంటే, నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగును. ధనం సంపాదించుకోవడానికి ఆతృత పడేవాడు చిక్కుల్లో పడకుండా మానడట, చిక్కుల్లో పడతాడట. ఎంత బేగ సంపాదిద్దాం, లక్షలు సంపాదిద్దాం, ఇచ్చేద్దాం వచ్చేద్దాం అని ఆతృత పడిపోయి ఆతృత పడినోడు చిక్కుల్లో పడిపోతాడు. దేవుని మీద నమ్మకం ఉన్నవాడికి దీవెనలు మెండుగా వస్తాయి, అటంతట అవే వస్తాయి, కష్టపడక్కర్లేదు. హల్లెలూయా, దేవునికే స్తోత్రం. దేవుని బిడ్డలు దేవుడే పోషిస్తాడు. ఆదికాండంలో చెప్తుంది 24 అధ్యాయంలోని 50 వచనం అనుకుంటాను. నేను నీ పిల్లలను మిమ్ములను పోషించెదను. హల్లెలూయా. నేను మిమ్ములను మీ పిల్లలను పోషించెదను. మనల్ని పోషించేవాడు ఆయనే. హల్లెలూయా, దేవునికే స్తోత్రం.
హల్లెలూయా.
కనుక మనము ధనవంతులవుటకు ఆతురత పడకూడదు. దేవుని మీద నమ్మకం ఉంచితే దేవుడే మనల్ని హెచ్చిస్తాడు, దేవుడే మనల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడే మనకు ఐశ్వర్యం ఇస్తాడు. నన్ను ప్రేమించే వారిని నేను ఆస్తికర్తలుగా చేస్తాను. ఆస్తికర్తలుగా అంటే దాని అర్థం ఏంటి? ఆస్తికి వారసులుగా చేస్తాడు. హల్లెలూయా. అందుకు దేవుడు అంటున్నాడు మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనం, లాస్ట్ మాట చదవను ఒకటి. 6:33.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదటి వెతుకుడి.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మీకు అనుగ్రహింప రేపటిని గూర్చి
రేపటిని గురించి చింతపడకండి.
చింతపడకుడి. రేపటి దినము దాని సంగతి
రేపటి దినము దాని సంగతి.
గూర్చి చింతించుము.
హల్లెలూయా.
ఏనాటి కీడు.
సరే, హల్లెలూయా. కాబట్టి మీరు మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతకాలి. అప్పుడు మనకి ఏమి కావాలో అవన్నీ దేవుడు మనకి ఇస్తాడు.
అవన్నీ ఉండి దేవుని యొక్క భక్తి లేకపోతే ఇదంతా వేస్ట్, ఇదంతా వ్యర్థం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇందాక మనం జోన పాట పాడినట్టుగా దాని అర్థం ఏంటి తెలిసిన? రాలిపోయే పువ్వుకి ఇన్ని రంగులు ఎందుకు, విడిచిపెట్టి గూడికి ఇన్ని అంగులు ఎందుకు?
ఎందుకు విడిచి వెళ్ళి గూడు
గూడంటే మన ఇల్లు రకరకాల కడతారు, ఇలా చూస్తే అద్దాలు మెరిసిపోతాయి. మన బొమ్మ మనకు కనబడుతుంది. మన బొమ్మ అలాంటి స్టైల్ చేసి అది మనం విడిచిపెట్టి వెళ్ళిపోతామే వెళ్ళమా, లేకపోతే అది మనల్ని విడిచిపెట్టి వెళ్తుంది. అది ఎక్కడ ఉండిపోతుంది? మనమే దానికి అంత అంగులు అవసరమా? ఇప్పుడు ఉదయం పూసి సాయంత్రంకి రాలిపోయిన పువ్వుకి అంత రంగులు, అది దేవుని యొక్క సృష్టి. ఆయన ఇష్టము ఏదో ఆ చిత్తం మీద అదే జరుగుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ పువ్వులు కూడా అంత అందము మనుషులకి సాదృశ్యంగా దేవుడు ఉంచాడు. అడవిలో ఉన్నటువంటి గడ్డి పువ్వులకి దేవుడు అంత అలంకరణ ఇచ్చాడు, అంతగా పోషిస్తున్నాడు. దేవుడు మనల్ని పోషించడా? ఆకాశ పక్షులను పోషిస్తున్నాడు దేవుడు మనల్ని పోషించడా? అంతకన్నా వాటికన్నా మనం శ్రేష్టమైన వాళ్ళు. దేవుడు మనల్ని పోషిస్తాడు, మనల్ని నడిపిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మనము సేవించేవారుగా ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందరూ ఒకసారి చెప్పండి, యెహోవా యందు భయభక్తులు గలవారు ఎలాగూ ఆశీర్వదింపబడతారు.
యెహోవా యందు భయభక్తులు గలవారు ఎలాగును ఆశీర్వదించబడును.
ఆమేన్.
ఆమేన్.
128వ కీర్తన.